Welcome to Star nine News.
Gudur M L A doctor Sunil Kumar విమర్శించే అర్హత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు రామ్ కుమార్ రెడ్డికి కానీ కాంగ్రెస్ పార్టీ నాయకులకు గానీ లేదని వాకాడు మండల సీనియర్ టీడీపీ నాయకులు దువ్వూరు మధురెడ్డి, కె నందగోపాల్ రెడ్డి అన్నారు. స్వర్ణముఖి బ్యారేజ్ గెస్ట్ హౌస్ నందు టీడీపీ నాయకులు మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎవరిపైనా కక్ష సాధింపులకు పాల్పడడం లేదని అన్నారు. వైకాపా ప్రభుత్వంలోనే దాడులు, అరాచకాలు జరిగాయన్నారు. ఈ సమావేశంలో టీడీపీ నాయకులు సన్నారెడ్డి, విజయశేఖర్ రెడ్డి, పేటా శ్రీహరి, తిరుమూరు శ్రీనివాసులు రెడ్డి, తుమ్మల మోహన్ నాయుడు తదితరులు పాల్గొన్నారు.
మరీ ఎక్కువగా నష్టపోయింది నేను బీసీ యాదవ. మన ఎలక్షన్లో పదమూడో తేదీ అదే పదమూడో తేదీ ఎలక్షన్ జరిగినప్పుడు కక్ష కట్టి నన్ను చేయించేశారు. దానికి ఇంతవరకు మేము కేసే పెట్టలా, మేము కేసు పెట్టలేదు, మీ మీద మేము కక్ష తెచ్చుకోవాలా. అయినా కూడా ఈ లాస్ట్ పోయిన ఐదు సంవత్సరాల్లో నా ఇంటి స్థలం ఆరు కుటుంబాలు ఉంటే మీరు కదా లాగేసింది. వంద సంవత్సరాల నుంచి అక్కడి నుంచి ఉన్నాం మేము. చెప్పుకుందాం, మీ బోర్డు వచ్చి వెళ్ళబుచ్చుకున్నా కానీ మీరు ఒప్పుకోవాలా? ఏ ఐదు సెంట్లు ఇస్తాము, మూడు సెంట్లు. మా విలేజ్లోని ఎంతో మందికి అర అరెకరాలను ఉన్నాయి, అయినా కూడా మీకు చెప్పుకుంటే కూడా విలువల. కానీ మీరు కక్ష కట్టి మమ్మల్ని బీసీలు అని చెప్పేసి ఒక్కడని చెప్పేసి ఎలక్షన్లో కక్ష కట్టి కొట్టేశారు కొట్టేశారు. నెక్స్ట్ అంతకుముందు టవర్ అని చెప్పేసి బతిలాడుకుంటే మీరు తెలుగుదేశం కదా, మీకు ఎందుకు ఇస్తాము, మీరే ఫస్ట్ చెప్పారు ఇస్తామని. కానీ మళ్ళీ అన్ని అగ్రిమెంట్లు అన్నీ అయిపోయిన తర్వాత పెరిగి మళ్ళీ వేరే వాళ్ళకి ఇచ్చేశారు. అది మీరు కదా, ఈ కక్షాదింపే కదా, మేము మా మా మీద కక్షాదింపు అని చెప్పేసి మీరు బాధపడతాం అంటే వాకాడు మండలంలో మరింత ఎక్కువగా నష్టపోయింది నేనే, అది గుర్తుపెట్టుకోండి. అందుకని మేము మాత్రం వాకాడు మండలంలో ఎవరి మీద కక్ష లేదు. ఇప్పుడు రెండు నెలలు అయినా కూడా ఎవరిని దళితుల్ని కానీ ఎవరిని ఉద్యోగాలు తీయడం లేదు.
ఫ్లడ్ వస్తే ముస్లిం కాలనీలు మొత్తం మునిగిపోయేది. ఆ రోజు మేము ఆ సెలవులన్నీ తగ్గిపోయిన తర్వాత అప్పుడు సునీల్ కుమార్ గారు కూడా ఎక్స్ఎమ్మెల్యే, ఆయన వచ్చి ఈది ఈది తిరిగి వాళ్ళ గోడు చెప్పుకున్నారు. ఆయనకి మహిళలు కావచ్చు, ముస్లిం సోదరులు కావచ్చు, అందరూ చెప్పుకున్న తర్వాత ఆయన ఆ షట్టర్లకి ఆ తూములు ఉన్నాయి, ఆ తూములకి షట్టర్లు ఏర్పాటు చేయిస్తాను, నేను వస్తానని చెప్పాడు. దానికి కూడా ఆయన గ్రాంట్ శాంక్షన్ చేయించాడు. ఈరోజు రేపు ఎల్లుండి ఆ షట్టర్లు కూడా బిగిస్తారు. అది మేము చేసింది చేసినట్టు చెప్పింది చేస్తాడు. మీతో పాటు ఏదో అబద్ధాలు చెప్పేసి ఎమ్మెల్యేనే మా పర్మిషన్ లేకపోతే మండలంలో తిరిగేదానికి లేదు, మండలంలో రాకూడదు అని చెప్పుకునే అలవాటు మాకెవరికి లేదు. అది మీకు, ఎందుకంటే ఒక దళిత ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మా పర్మిషన్ ఉంటేనే మీరు మండలంలో అడుగుపెట్టాలా, లేకపోతే మీరు వచ్చేదానికి లేదు అనే సాంప్రదాయం మీలో ఉంది, మాలో లేదు. ఎవరైనా ఒకటే. ఈ విధంగా మేము చేసుకుంటా పోతున్నాం కాబట్టి మా ఎమ్మెల్యే గారు ప్రతి ఒక్కరితో, అది చిన్నోడా పెద్దోడా కోటీశ్వరుడా పేదోడా అనే తేడా లేకుండా అందరినీ సమానంగా చూసుకుంటున్నాడు కాబట్టి ఈరోజు అందరూ ఏకపక్షంగా ఆయన తట్టు నిలబడ్డారు. అది ఏ కులమైనా సరే, దీనికి కులాలకి సంబంధాలు లేవు.
మీ ఎమ్మెల్యే మిమ్మల్ని కాదని ప్రచారానికి పోయి కొంతమందిని కలిశారని మీరు అసలు టికెటే రాకూడదని చెప్పి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే ఇన్ఛార్జీని పెట్టించారు. ఆ ఘనత మీకు దక్కింది. ఒక ప్రజెంట్గా ఎమ్మెల్యే ఉన్నప్పుడు నేను ఒక నాయకుడిగా పోయి నాకు పని చేయలేదు కాబట్టి ఎమ్మెల్యే మాకు పనికిరాడు, మీరు ఇన్ఛార్జీని నియమించండి అని హైకమాండ్కి చెప్పుకున్న ఘనత మీది, మీ చరిత్ర. ఈ చరిత్రలన్నీ మర్చిపోయి ఇప్పుడు మీరేదో మాట్లాడితే దెయ్యాలు ఏదో ఏదాలు వెళ్ళినట్టుంటుంది. ఇవన్నీ ఇంకన్నా మానుకోండి. ఏదన్నా డెవలప్మెంట్ చేసేదాని గురించి ఉంటే సలహాలు ఇవ్వండి, తప్పులేదు. మీ సలహాలు కూడా అయితే ఫలానందరికి ఇబ్బంది లేకుండా పోదని. మేమేమి కక్షపూరితంగా మీరు ఇచ్చిన సలహా మేము తీసుకోకూడదు అనే ఆలోచన అయితే మాకు ఎవరికి లేదు. మీరు మంచి అయితే మంచినే తీసుకుంటాం, చెడు అయితే దాన్ని పక్కన పెడతాం. అంతేగాని మీరేదో మేము అరాచకాలు చేస్తున్నాము, ఇంకోవారు తప్పుడు కేసులు పెడుతున్నాము అని మీరు చెప్పడం ఇది మంచి పద్ధతి కాదు. మీ నాయకుడు కూడా ఏడాడ లేకుండా ఢిల్లీలో పోయి ధర్నా చేశాడు. ముప్పై ఆరు మందిని ముప్పై ఎనిమిది మందిని చంపేశారని. అయ్యా పేర్లు ఇవ్వమన్నారు మా నాయకుడు. మీరు ఆ ముప్పై ఆరు మంది పేర్లు ఇవ్వండి, అది ఏ పార్టీ వాళ్ళు, ఏంది, ఎక్కడ చచ్చిపోయారు, వాడు ఎవరైనా సరే తెలుగుదేశం వాడు చంపుకున్నా కూడా వాడిని ఎత్తుకొని వచ్చి లోపల వేస్తూ ఉన్నాడు. కానీ మీరేం చేయలేకపోయినారే, ఒక పేరు లేకపోయినారే. మీకు మాకు ఉండే తేడా ఇది. కాబట్టి ఎటువంటి కళ్ళబుల్లి మాటలు ఇటువంటివన్నీ మానుకొని ఇంకన్నా ఏదన్నా ఉంటే మంచి సలహాలు ఇవ్వండి. కానీ అభివృద్ధి మండలాన్ని ఏ విధంగా అభివృద్ధి చేసుకుంటాం, ఏ విధంగా చేయాలా అనే సలహాలు ఇస్తే మాత్రం మీరు ప్రతిపక్షంలో ఉండే ఇంకో పక్షంలో ఉండే అవి కూడా మంచి అయితే మేము సేకరించేదానికి సిద్ధంగా ఉన్నాము. ఇంకనైనా ఇటువంటి పద్ధతి మానుకోండి. మా ఎమ్మెల్యేని విమర్శించే స్థాయి అయితే మీకు ఎవరు లేదు, మీకు ఎవరికి లేదు మాట్లాడిన వాళ్ళకి. ఎందుకంటే ఆయన ప్రతి ఒక్కరితో సమానంగా ఉంటాడు, ప్రతి ఒక్కరిని చేరదీస్తాడు, ప్రతి ఒక్కరితో ఏ టైంలో ఫోన్ చేసినా స్పందిస్తాడు. మరి గతంలో మీ ఎమ్మెల్యేలు ఎవరు చేయలే. మిమ్మల్ని కాదనేది అరాపురా పనిచేసిన దానికి అతనికి ఎమ్మెల్యేగా ఉండగానే ఏరే వాడిని తీసుకొని ఇన్ఛార్జి పెట్టారు. అది మీరు చేసే ఘనత. దీనివల్ల మా పార్టీని విమర్శించే హక్కు కానీ అధికారం కానీ మీకు లేదు. మీరు చేసినట్టు చెప్పుకుంటా పోతే రెండు రోజులు కాదు కదా, పది రోజులు కూడా టైం చాలు. కాబట్టి ఇటువంటివన్నీ ఇంకా మానుకొని మంచిని మంచిగా చూసే.